విశ్వంలో అనేక రహస్యాలు, వాటి కోసం పరిశోధనలు వందల సంవత్సరాల నుంచి జరుగుతూనే ఉన్నాయి. అయితే చిలీలోని రూబిన్ అడ్వైజరీ అంతరిక్షంలోని మిస్టరీలను, ఖగోళ రహస్యాలను కొత్త కోణాల్లో అన్వేషించేందుకు ఓ అద్భుతమైన ప్రయత్నం ప్రారంభించింది. ఇంతకీ మున్పెన్నడూ లేనంత పెద్ద కెమెరాను ఏర్పాటు చేసి స్పేస్ని స్కాన్ చేస్తోంది.
కాల‌మానం ఇక మ‌న గుప్పిట్లో. బాహుబలి కెమెరాతో ఖగోళ రహస్యాలు మరింత స్పష్టంగా. ప్రపంచంలోనే అతిపెద్ద టెలిస్కోపిక్ కెమెరా విశ్వరహస్యాలను కనిపెట్టే పనిని రూబిన్ అబ్జర్వేటరీలో ప్రారంభించింది. Legacy survey of space and time అనే కార్యక్రమంలో భాగంగా ఈ ప్రక్రియ ప్రారంభమైంది. మనం ఊహించలేనంత అత్యంత స్పష్టతతో అంతరిక్షం ఫోటోలను తీస్తోంది. సాధారణంగా మన డిజిటల్ కెమెరాల రెజల్యూషన్ ఏ 32 మెగాపిక్సెల్ లేదంటే 64 మెగాపిక్సెల్. కానీ ఈ బాహుబలి కెమెరా ఏకంగా 3200 మెగాపిక్సెల్స్ రెజల్యూషన్లో అవుట్పుట్ ఇస్తుంది. అసలు ఈ ఫోటోలు ఎంత పెద్దవంటే అల్ట్రా హై డెఫినిషన్ టీవీలు ఓ 378 స్క్రీన్లని కలిపితే గాని ఈ ఫోటోలు పూర్తిగా చూడటం కుదరదు. అంతేకాదు, 17 మైళ్ల దూరంలో ఉన్న ఓ గోల్ఫ్ బాల్ని కూడా క్లియర్గా చూసేంత పవర్ఫుల్ లెన్స్ ఈ బాహుబలి కెమెరాలో అమర్చారు. చిలీలోని ఈ అబ్జర్వేటరీలో ఉన్న ఈ కెమెరా ఇప్పుడు పంపుతున్న ఫోటోలు అబ్బురపరుస్తున్నాయి. ప్రతి 3-4 రోజులకు మొత్తం ఆకాశాన్ని మ్యాప్ చేస్తోంది. వెరా రూబిన్ అబ్జర్వేటరీ విశ్వాంతరాళంలోని రహస్యాలను కనుక్కునేందుకు చేస్తున్న ప్రయత్నాలు ఈ కెమెరాతో సులభమవుతోంది. దీంతో అత్యాధునిక ఫిల్టర్ వ్యవస్థ ఖగోళ శాస్త్రవేత్తలు అతినీలలోహిత నుండి పరారుణ తరంగ దైర్ఘ్యాలు వెదజల్లే ఖగోళ వస్తువులను పరిశీలించడానికి బాగా ఉపయోగపడుతుంది. గెలాక్సీలు, బ్లాక్ బాడీస్తో పాటు అసలు విశ్వం పుట్టుకపై కూడా కొత్త కోణాలను ఆవిష్కరించే ప్రయత్నం ఇప్పుడు వీలుపడుతుంది. వెర్సాసి రూబిన్ అంతరిక్ష పరిశోధనశాల ఈ ప్రాజెక్ట్ని 6 ఏళ్ల నుంచి చేపట్టగా గతేడాది కెమెరాని పూర్తిగా నిర్మించడంతో అసలు పని ప్రారంభించింది. ఈ ఏడాది నుంచి మరో 10 ఏళ్ల పాటు అంతరిక్షం ఆవల ఏముంది, ఆ రహస్యాలేంటనే అంశాలపై పరిశోధన చేయనుంది. ప్రతి ఒక్క డీటెయిల్ని చాలా మైన్యూట్ అంటే సూక్ష్మస్థాయిలో గుర్తిస్తూ మారుతున్న విశ్వం ఆనవాళ్లను పసిగట్టనుంది.